ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నిన్ను కొన్ని దుష్ట శక్తులు వెంటాడుతూనే ఉన్నాయి తల్లి. అలాంటి దుష్ట శక్తుల నుంచి ఈరోజే నీకు విడుదల. వెంటనే ఒక్కసారి ఈ వీడియోని చూడు అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా మన జీవితంలో అండి ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అలాంటి సమయంలో మనం కొన్ని దుష్టశక్తుల ప్రభావం వల్ల కొంత భయం అనేది మనకుంటూ ఉంటుందండి. అసలు దుష్టశక్తులు అంటే ఏంటి, వాటి నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే కనుక మనం ఏం చేయాలి అనేది ఈరోజు బాబా మనకి తెలియచేయబోతున్నారు. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి మీ నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్ళి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన number nine three four seven two nine double three seven five.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా బాబా పంపించే కొన్ని సందేశాలంటే నిజం మనం దేని గురించి అయితే ఒక విషయాన్ని ఆలోచిస్తున్నామో నిజంగా దానికి రిలేటెడ్గా ఉంటూ ఉంటాయని మనందరము కూడా నమ్ముతున్నాం. అలాగే ఒక భక్తుడి కండి నిజంగా అసలు ఈ దుష్టశక్తులు అంటే ఏంటి, దుష్టశక్తుల ప్రభావం వల్ల అతను ఎంత బాధపడ్డాడు, వాటి నుంచి ఎలా బయటపడ్డాడు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక బాబా భక్తుడండి. ఈ బాబా భక్తుడండి నిజంగా ఎన్నో రకాలుగా బాబాని నమ్ముతూ ఉంటాడు. దేవుడు ఉన్నాడనే నమ్మకం అనేది అతనికి ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటూ ఉంటాడు. అంటే ఎలాంటి విషయమైనా సరే దేవుడికి సంబంధించింది అని అంటే కనుక వెంటనే అంత దూరమైనా సరే ఆలయానికి వెళ్ళడం, పూజలు చేయటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాడండి. కానీ అతనికి కొంత నమ్మకం కూడా ఉంది. అంటే దుష్టశక్తులు అనేవి ఉన్నాయని, అవి మనల్ని పీడిస్తూ ఉంటాయని, మన వెంట పడుతూ ఉంటాయనే నమ్మకం అనేది అతనికి ఉందండి. నిజంగా అది నిజమేనా, అసలు దుష్టశక్తులు అంటే ఏంటి అనేది అతనికి డౌట్ అనేది ఉందన్నమాట. ఒకరోజు అండి ఇలాగే బాబా గుడికి వెళ్ళి అక్కడ తెలిసిన ఆయన్ని అడుగుదాము అని చెప్పేసి అతను అనుకుంటాడండి. అలాగే ఆ రోజు ఆలయానికి వెళతాడు, బాబా గుడి దగ్గరికి వెళతాడు. నిజంగా ఆయన్ని చూసి అక్కడ ఒక ముసలాయన అండి, అతన్ని అంటే పూజారి వయసులో ఉన్న ఒక ఆయన్ని చూస్తాడనమాట. చూసి అయ్యా నాకు ఒక సందేహం అనేది ఉంది, నిజంగా దుష్టశక్తులు అనేవి ఉన్నాయా? నాకు ఎప్పటి నుంచో కూడా కొంత భయం అనేది ఉంది, దుష్టశక్తులు ఉంటాయి అని, అవి మన జీవితంలోకి అడుగు పెడితే కనుక మన ఇబ్బందులు పాలు అవుతామని అంటూ ఉంటారు కదా, అది నిజమేనా అని చెప్పి ఆ పెద్ద ఆయన అడుగుతాడండి. ఆ భక్తుడు అడిగినప్పుడు, అవును నాయన, దుష్టశక్తులు అనేవి ఉన్నాయి, కానీ అవి ఎలా ఉంటాయి అని అంటే కనుక చాలామంది అండి అసలు దుష్టశక్తులు అంటేనే భయపడుతూ ఉంటారు. అంటే ఏదైనా సరే ఒక బ్లాక్ మ్యాజిక్ చేస్తారేమో, అంటే చేతబళ్ళు చేస్తూ ఉంటారేమో, మన ఇంటి మీద ఏదైనా ప్రయోగాలు చేస్తూ ఉన్నారేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటారండి. కానీ అలా భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. కొన్ని ఆత్మలైతే ఎవరైనా చనిపోతే వాళ్ళ కోరికలు తీరకపోతే ఆత్మలైతే తిరుగుతూ ఉంటాయేమో, కానీ దుష్టశక్తులకి మనం అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. దుష్టశక్తులు అంటే ఏంటి? అసలు చెడు విషయాలను కానీ మనకి నష్టాన్ని కొని తీసుకొచ్చే విషయాలన్నీ కూడా దుష్టశక్తులేనండి. అంటే ఏదో చెడు ప్రయోగాలు చేసి మనకి మన ఇంటి మీద ఏదైనా ప్రయోగం చేస్తే అది మనకి ఏదైనా చెడు జరుగుతుందేమో అని అనుకునే దానికంటే అసలు దుష్టశక్తులు అని అంటే మనుషుల వల్ల కూడా, మనుషుల ప్రభావం అనేది కూడా ఒక దుష్టశక్తి కింద ప్ర మనం లెక్కలోకి తీసుకోవచ్చు అని చెప్పి ఆయన అతనికి ఆ భక్తుడికి చెప్తాడండి. అంటే కొంతమంది మనుషులు మనకి ఎవరైతే కనుక చెడు చేయాలని అనుకుంటూ ఉంటారో, మనం చేసే విషయాల్లో మనకి ఎవరైతే నష్టాన్ని తీసుకొస్తూ ఉంటారో, ఆరోగ్యపరంగా మనం ఎంతైతే ఇబ్బంది పడుతూ ఉంటామో, ఒక అనారోగ్యానికి గురవుతూ ఉంటామో, అలాంటివన్నీ కూడా దుష్టశక్తులే అని చెప్పి చెప్తూ ఉంటారండి. అదే ఒక నెగిటివ్ ఎనర్జీ అని కూడా మనం తీసుకోవచ్చు. వాటిని చూసే మనం భయపడుతూ ఉంటాం. అలాగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఇతను ఎందుకు అలా అడుగుతున్నాడు అని చెప్పేసి ఆ పూజ పెద్ద ఆయన అడుగుతాడండి, ఎందువల్ల మీకు ఇలాంటి సందేహం వచ్చింది అని అంటే, నా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, అతనండి నిజంగా చాలా బాగా యాక్టివ్గా ఉండి హ్యాపీగా ఉండే ఫ్యామిలీ ఫ్యామిలీ అది. కొన్ని రోజుల నుంచి అతను మంచం మీద పడుకొనే ఉంటున్నాడు, చాలా సోంబేరితనంగా ఉంటున్నాడు, చాలా బద్ధకంగా ఉంటున్నాడు, అసలు లేచి ఏ పనికి వెళ్ళటం లేదు అని అతన్ని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, అయ్యా దుష్టశక్తులు ఏమైనా సరే ఆయన్ని ఆవరించి ఉంటాయేమో, అందువల్ల ఇలా ఉన్నాడేమో అని. నిజంగా అండి మనకి మనుషుల ప్రభావం అనేది కూడా ఒక దుష్టశక్తి లాంటిది. అవి ఎలా కనిపి ఎలా మనం కనిపెట్టాలి? అసలు మనకి ఏదైనా సరే ఒకటి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అంటేనే ఒక దుష్టశక్తి కింద లెక్క అనమాట. మనం పెద్దగా భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ లేదండి. ఎవరో వచ్చేసారు, చేతబళ్ళు చేసేసారు మన ఇంటి మీద. అక్క నిజంగా చాలామంది కూడా మన కొత్తలో కమెంట్స్ పెట్టేవాళ్ళండి, అక్క మా ఇంటి మీద చేతబడి జరిగింది, ఇలా ఏం చేయాలి అంటే, అది ఒక కన్ దిష్టి మాత్రమేనండి. అలాంటి ఒక దిష్టిని మనం ఈజీగా మన దగ్గర నుంచి తరిమేయచ్చు అనమాట. మనకి బాబా ఉన్నంత వరకు కూడా మనం అస్సలు భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. సచ్చరిత్రలో కూడా బాబా తెలియచేసిన ఒక విషయం అండి, నిజంగానే ఆత్మలు ఉన్నాయి, వాళ్ళ కోరికలు ఏంటి, వాళ్ళ ఒక విషయం అండి సచ్చరిత్రలో తెలియజేసిన విషయం ఏంటి అని అంటే, ఒక సొంత ఇల్లు ఒక ఓనర్ అండి, ఆ ఇంట్లోనే ఆత్మగా తిరుగుతూ ఉండడం వల్ల ఆ ఆత్మనే మనం చూసి దెయ్యంగా మనం అనుకుంటూ ఉన్నాము, అంతేగాని అవి మనకేమీ చెడు చేయవు, వాళ్ళ కోరికల తీరంగానే వెళ్ళిపోతాయి అని చెప్పి ఆయన మనకు తెలియచేశారండి. అలాంటి దుష్ట శక్తులు అనే వాటిని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు.
కానీ మనుషుల ప్రభావం వల్ల జరిగే ఒక విషయాలని మటుకు మనం దూరంగా ఉంటే మంచిదండి. అవి ఎలా దూరం అవుతాయి అని అంటే కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా మిగతా వాళ్లతో వెళ్ళి పనిమాల మనం చెబుతూ ఉంటామండి. అంటే ఇంట్లో ఉన్న విషయాలన్నీ కూడా వెళ్ళి చెప్పేస్తూ ఉంటాం. అంటే ఏదైనా మంచి జరిగింది, ఒక సంతోషంలో మనకి ఒక మంచి జాబ్ వచ్చిందనో, లేదంటే ఒక సొంత ఇల్లు కట్టుకున్నాననో, లేదంటే ఒక కారు కొన్నాననో, ఒక బంగారం కొన్నాననో, ఒక చీర కొనుక్కున్నాము, ఒక డ్రెస్ కొన్నాము, మాకు ఇలాంటి ఒక మంచి విశేషం జరిగింది అని చెప్పి మనంతట మనం వెళ్ళి చెప్పడం అనేది నిజంగా మనంతట మనం ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవడమే. అలాంటి విషయాలు ఎవరికీ చెప్పనంత వరకు కూడా వాళ్ళంతట వాళ్ళు తెలుసుకున్నారా, తెలుసుకున్నప్పుడు మన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు అరే ఏంట్రా సో ఇల్లు కొన్నావంట చెప్పలేదేంటి అని చెప్పేసి మన అందరికీ చెప్పాల్సిన అవసరం చెప్ప లేదండి. వాళ్ళు తెలుసుకుని వచ్చి అడిగినప్పుడు అవునండి చెప్దాం అనుకున్నాము, కుదరలేదు, ఏదో హడావిడిగా చేసేసామని పెద్దగా రియాక్ట్ అవ్వకుండా నార్మల్గా కూల్గా తీసుకువెళ్ళిపోతూ ఉండాలండి. ఎందువల్లంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి ఎనర్జీ వల్ల అతనికి ఏమైంది అని అంటే అంటే ఫ్రెండ్ విషయానికి ఇట్లాగే అతను సొంత ఇల్లు కొనడం వల్ల అందరికీ కూడా వెళ్ళి గొప్పగా చెప్పుకోవడం, అతని సంతోషాన్ని షేర్ చేసుకోవాలి అని అనుకుంటాం కదండి. అలాగే అతను కూడా తను పడ్డ కష్టానికి నిజంగా ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉన్నారు అని చెప్పుకో చెప్పడం కోసం చెప్తూ ఉంటారనమాట. అలా చెప్పడం అనేది అతనికి చాలా గొప్ప దిష్టి అండి. ఆ దిష్టి వల్ల అతను పడుకున్నవాడు లెగడానికి కూడా అవకాశం లేకుండా చాలా వరకు కూడా కందిష్టి అనేది అంటే నరదిష్టి ఎక్కువగా తగిలిందండి. నిజంగా చెడు విషయాలు మనకి ఎవరికైతే అంటే మనసులో అనుకుంటూ ఉంటారు, ఇన్ని రోజుల నుంచి ఇలా బతికిన వాడు ఇప్పుడు చూడు ఎంత పెద్ద స్థాయికి వచ్చాడు అని చెప్పి మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ అండి. వాళ్ళు కడుపు మంటతోట అనే మాటలే తప్ప వాళ్ళు మన మన ఇంకా కూడా ఎంకరేజ్ చేసి మాట్లాడే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అందువల్ల అది కూడా చాలా చాలా వరకు కూడా ఒక దిష్టిగానే మనం భావించవచ్చు. అలాంటి దిష్టి అనేది మన దగ్గర నుంచి పోనే పోదండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు మనకి దిష్టి అనేది తగులుతూనే ఉంటుంది. కాబట్టి అలాంటి దిష్టి వల్లే అతను అలాగా నరదిష్టితో ఇబ్బంది పడుతూ ఉన్నాడు అన్న విషయాన్ని అతనికి తెలియజేస్తాడనమాట ఆ పెద్ద ఆయన. అప్పుడు అతని దగ్గర ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి దా దిష్టి పోవాలి అని అంటే ఏం చేయాలి అని చెప్పి ఆ పూజారి అంటే ఆ పెద్ద ఆయన చెప్తాడనమాట అతనికి. మీరు బాబా దగ్గరకి మనం ఒక మూడు నిమ్మకాయలు తీసుకువెళ్ళి ఒక అంటే బా బాబా దగ్గర పెట్టి మనం ఒక అర్చన చేసేటప్పుడు ఇస్తే కనుక ఆ మూడు నిమ్మకాయలు తీసుకెళ్ళి ఇంటికి కట్టమని చెప్తూ ఉంటారండి. అంటే దిష్టి అనేది పోవటానికి. ఒకవేళ మనకి అలా వెళ్ళడానికి కుదరలేదు, ఇప్పటికిప్పుడు ఆ దిష్టి అనేది మనకి పోవాలి అని అంటే కనుక బాబా విభూది ఉంటుంది కదండి, ఆ విభూదిని కొంచెం మనం పన్నీరులో అంటే రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్లో కొంచెం కలిపి మన గుమ్మానికి అంటే సింహద్వారం తలుపు ఉంటుంది కదా, ఆ తలుపు మీద మూడు నామాలు అంటే నామాలు వేస్తాం కదా, ఆ మూడు వేళ్లతో నామాలు వేసి వెయ్యమని చెప్పి ఆయన చెప్తారనమాట. అలాగే ఆ విభూదిని కొంచెం అతని అంటే తలకి ఎవరికైతే ఒంట్లో బాగోలేదు వాళ్ళ ఫ్రెండ్కి తీసుకువెళ్ళి పెట్టమని చెప్తాడండి. నిజంగా అలా చేసిన వెంటనే అతనికి ఒక మంచి రిలాక్స్ అనేది కనిపిస్తుంది. చాలామంది భయపడిపోయి అయ్యో మంత్రాలు తంత్రాలు బయట వాళ్ళని పిలవాలి, చేతబళ్ళు చేసేసారని భయపడిపోయి మనల్ని మనమే డిప్రెషన్లోకి తీసుకువెళ్ళిపోతూ ఉంటాం. అలాంటి వాటికి అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. భగవంతుడిని నమ్ముకున్న వాళ్ళకి అవన్నీ ఏమీ పని చేయవు అని చెప్పి మనం చెప్పవచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి మళ్ళీ కలుస్తాం.